ఖండిద్దాం మీడియాపై అక్రమ దాడులను! ఖండిద్దాం మీడియాపై అక్రమ దాడులను! ఖండిద్దాం మీడియాపై అక్రమ దాడులను! వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత! వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత! వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత! ఖండిద్దాం మీడియాపై అక్రమ దాడులను! ఖండిద్దాం మీడియాపై అక్రమ దాడులను! ఖండిద్దాం మీడియాపై అక్రమ దాడులను! జర్నలిస్టుల ఐక్యత! జర్నలిస్టుల ఐక్యత! జర్నలిస్టుల ఐక్యత! పోలీసులను అడ్డం పెట్టుకొని మీడియాని అణిచివేయాలని, మీడియాపై కక్ష సాధింపు చేయాలని అక్రమ అరెస్టులు చేస్తే మీడియా నిజాలు చెప్పకుండా వెనుదిరుగుతుందనేటువంటి అపోహలలో ఈ ప్రభుత్వాలు నడుస్తున్నాయి. గత ప్రభుత్వాలు కూడా ఇదే విధంగా పోలీసులు అడ్డం పెట్టుకొని మీడియా మీద దాడులు చేస్తే ఏ విధమైన పరిణామాలు జరిగినాయో మనకు తెలిసిందే. ఇప్పుడు కూడా విజయవాడలో సాక్షి ఎడిటర్ ధనుంజయ రెడ్డి గారి ఇంటి మీద ఎలాంటి నోటీసులు లేకుండా ఏపీ పోలీసులు దాడి చేయటాన్ని సూర్యాపేట జర్నలిస్టుల పక్షాన తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ ప్రభుత్వాలు ఒకటే మీ జర్నలిస్టుల సంఘాల తరఫున హెచ్చరిక చేస్తున్నాం. మీరు మీడియాను అణచివేయాలని చూస్తే మీ పతనం తప్పదు. కాబట్టి మీరు మీడియాని ఏ విధంగా అయితే ప్రజాపాలన అని చెప్పిరో ఆ విధంగా ప్రజాపాలనని పరిపాలించాలి. కానీ మీడియాని అణచివేయాలని చూస్తే మీకు పతనం తప్పదని మేము సూర్యాపేట జర్నలిస్టుల సంఘాల తరఫున హెచ్చరిక చేస్తున్నాం.
జర్నలిస్టులు అరచేతి లడ్డు పెట్టి సూర్యకాంతిని ఆపలేరు. ప్రజాస్వామ్యంతో పత్రికలపై దాడి చేసి ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం పాలు చేయడం ఏ పార్టీ వల్ల కాదు. రాజకీయ పార్టీలు తమ ప్రయోజనాల కోసం రాజ్యాంగం కల్పించిన భావ ప్రకటన స్వేచ్ఛపై దాడి చేయడంగా ఇది ఒక సిగ్గుచేటు, ఒక అవమానీయమైన ఘటన. ఈ ఘటనను ప్రతి ఒక్కరు ఖండించాలి. ప్రజాస్వామ్యయుతంగా ప్రజల కోసం ప్రభుత్వానికి వారధిగా పనిచేస్తున్న పత్రికలపై దాడి చేయడం, పత్రికా ఎడిటర్ల మీద దాడి చేయడం ఇది చాలా అన్యాయం, అక్రమం. ఇలాంటి దాడులను ప్రతి ఒక్క ప్రజాస్వామ్యవాది ఖండించాలని, రాజ్యాంగం కల్పించిన హక్కులను కాపాడాలని, భావ ప్రకటన స్వేచ్ఛని కాపాడాలని మా అందరి జర్నలిస్టుల ఐక్యపక్షాన డిమాండ్ చేస్తున్నాం.